డీటెయిల్స్ చూద్దాం. డెబ్బై ఐదవ స్వాతంత్ర వజ్రోత్సవాల భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు నిర్మల్ జిల్లా కేంద్రంలో జాతీయ గీతాలాపన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని నిర్వహించిన ఈ కార్యక్రమంలో అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి పాల్గొని జాతీయ గీతాన్ని ఆలపించారు. అంతకుముందు పావురాలను ఎగరవేశారు. ప్రభుత్వం ఇచ్చిన సమయానికి జిల్లా కేంద్రంలోని ప్రధాన రహదారులపై వాహనాలను నిలిపివేసి ప్రజలు, వాహనదారులు జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ మన రాష్ట్ర ప్రభుత్వం స్వాతంత్ర స్వర్ణోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు ఈ స్వర్ణోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జాతీయ గీతాలాపన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఇప్పుడు త్రీ టూ
అందరికీ మరియు మిగతా నాయకులకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా అధికారులకు, ఇక్కడ ఇక్కడికి పిల్లలు తీసుకొచ్చిన ఈ స్టూడెంట్స్ మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న పోలీస్ డిపార్ట్మెంట్, ట్రాఫిక్ మరియు నిర్మల్ పట్టణ ప్రజలు, యువకులు.
చేసుకొని డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇవాళ మనము పదహారవ తేదీ ఆగస్టు రోజున మరి ఎన్టీఆర్ కాలేజ్ గ్రౌండ్లో డెబ్బై ఐదు సంవత్సరాలు ఇండియాని పిల్లలతో మరి అక్కడ కూర్చోబెట్టి ఇండియా ఆకారంలో దాని తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చిందని చెప్పి ఆ విధంగా పిల్లలందరూ కూడా కూర్చొని ఆ ప్రదర్శించిన పిల్లలకు, ఆ స్కూల్ యాజమాన్యానికి, ఉపాధ్యాయులందరికీ కూడా కృతజ్ఞతలు. ఇప్పుడు జాతీయ గీతం కూడా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఇక్కడ జాతీయ జెండా ధర్మసాగర్ ట్యాంక్ దగ్గర, బాబాసాహెబ్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మనం ఈరోజు జాతీయ గీతము పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఆలపించడం జరిగింది. దీనిలో పాల్గొన్నటువంటి మన గౌరవ మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మన అధికారులు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మరి మీ అందరికీ కూడా డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై హింద్, జై తెలంగాణ.